హాయ్ అండి, ఫైనల్లీ రీచ్ అయ్యాము తిరుపతికి. ఫుల్ టైర్డ్ అయిపోయాము, మొహం అంతా వాడిపోయింది చూడండి. అబ్బా, ఫుల్ జర్నీ. కస్మూర్ వెళ్ళాము నెల్లూరులో. హోమ్ స్టైల్ అన్నమాట, చాలా బాగుంది. చూసారా, కిచెన్ కూడా ఇచ్చారు, కిచెన్ ఇచ్చారు, ఫ్రిడ్జ్ అండ్ ఇదొక బెడ్రూమ్ చూడండి, ఇదొక బెడ్రూము, ఇది హాల్, ఇదొక బెడ్రూము. ఓకే, బాల్కనీ ఇచ్చాడు. బాల్కనీ నుండి మీకు గోవిందనామాలు చూపిస్తాను చూడండి. వావ్, కనపడుతున్నాయా? అదిగో చూడండి, గోవిందుని నామాలు కనపడుతున్నాయా? పైన ఉన్నాయి చూసారా? అయ్యో, వైట్గా కనపడుతుంది కానీ క్లారిటీ లేదు. కానీ చూడండి, దారి కూడా కనపడుతుంది కింద మెట్ల దారి నుండి. అక్కడ ఒక గోపురం కనపడుతుంది కదా, ఆ గోపురము గోవిందరాజుల స్వామి గుడి అనమాట. ఇటువైపు కనపడే గోపురం నుండి కొండ మీదకి వెళ్ళే దారి కనపడుతుందా? ఫైనల్లీ తిరుపతి రీచ్ అయ్యాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక గోపురం కనపడుతుంది కదా, బ్లర్ వస్తుంది చూడండి. ఒకసారి అందరూ నమస్కారం చేసుకోండి. నామాలు కనపడుతున్నాయని, కానీ ఫుల్ లైటింగ్ వల్ల నామాలు పెద్దగా కనపడట్లేదు, బ్లర్ వస్తుందన్నమాట. లాంగ్కి వెళ్తాను చూద్దాం. చూసారా, ఒక పిక్చర్ ఏమన్నా కనపడుతుందా మీకు నామాలలాగా? కనపడితే ఒకసారి అందరూ దండం పెట్టుకోండి. ఫైనల్లీ తిరుపతి రీచ్ అయ్యాము. ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. అసలు కూర్చొని కూర్చుని కూర్చుని కారులో నడుములంతా పట్టేసేయండి మొత్తానికి. చూడండి, ఈ రోజుకి తిరుపతి చేరుకున్నాము. మార్నింగ్ నుండి ఎక్కడికి వెళ్తామనేది మళ్ళీ వీడియో తీస్తాను, రేపు వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. ఓకేనా? అందరూ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఫ్లైట్ వెళ్తుంది.